నమస్తే. కాంగ్రెస్ ఎంపీని రాహుల్ గాంధీని సుప్రీంకోర్టు కొన్ని సూటి ప్రశ్నలు వేసింది. రెండు వేల ఇరవై రెండులో అతను చేసినటువంటి కామెంట్స్ పైన డిఫమేషన్ కేసు, పరువు నష్టం దావా కేసు వేయడం జరిగింది. ఇప్పుడు ఆ కేసు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు రాహుల్ గాంధీని సూటి ప్రశ్నలు వేసింది. అసలు మీరు భారతీయుడైనా, మీరు భారతీయుడు అయి ఉంటే ఇలాంటి కామెంట్స్, ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉండేవారు కాదు. ముఖ్యంగా అతను ఏమన్నారంటే, రెండు వేల ఇరవై రెండులో భారత భూభాగాన్ని సుమారు రెండు వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని చైనా ఆక్రమించింది అంటూ ఆయన మాట్లాడారు. అయితే దీనికి సంబంధించి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? మాట్లాడితే పార్లమెంటులో మాట్లాడాలి తప్ప సోషల్ మీడియాలోనో లేకపోతే ఇంకెక్కడో మాట్లాడడం ఏంటి అని సుప్రీంకోర్టు తప్పుపట్టింది, చురకలంటించింది. అసలు రాహుల్ గాంధీ లక్ష్యం ఏంటి? ఇలాంటి రాంగ్ నెరేటివ్స్ని క్రియేట్ చేయడం ద్వారా, ఇలాంటి కామెంట్స్ చేయడం ద్వారా అనేటువంటి చర్చ జరుగుతోంది. ఈ అంశానికి సంబంధించి బ్రీఫ్గా మాట్లాడదాం. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు. కరుణాసాగర్ గారు నమస్తే.
నమస్తే అండి.
రాహుల్ గాంధీ గారు ఇలాంటి కామెంట్స్ చేయడం చాలా సర్వసాధారణం. ఆయన చేయకపోతే ఆశ్చర్యం, చేస్తే ఆశ్చర్యం లేదు. గతంలో చాలాసార్లు ఇలాంటి కామెంట్స్ చేశారు. సో ముందుగా ఈ చైనా భూభాగ చైనా మన భూభాగాన్ని ఆక్రమించింది రెండు వేల చదరపు కిలోమీటర్లు అంటూ ఆయన గతంలో మాట్లాడారు. సో పర్టికులర్గా కోర్టు ఏం చెప్పింది? ఎందుకు ఇతను పదే పదే ఇలాంటి కామెంట్స్ చేస్తూ ఉన్నారు? ఏం ప్రూవ్ చేయాలని ట్రై చేస్తున్నారు రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ ఒక అన్మెచ్యూర్డ్ పొలిటీషియన్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఫస్ట్ టైం కాదు, మనం చాలాసార్లు చూసాము. రాహుల్ గాంధీ క్షమాపణలు చెప్పడం అనేది పరిపాటిగా మారిపోయింది. నోటికి వచ్చినట్టు మాట్లాడడం, కేవలం ఒక ఐడియాలజికల్లీ అపోజ్ చేస్తున్నటువంటి, ఐడియాలజికల్ గా నువ్వు ఒక పొలిటికల్ పార్టీ అపోజ్ చేస్తున్నప్పుడు విమర్శలు ప్రతి విమర్శలు కామన్ పొలిటికల్. కానీ ఆ పరిధిని దాటి కేవలం లైమ్ లైట్ లో ఉండడానికి స్టేట్మెంట్స్ చేసే ప్రయత్నంలో చాలాసార్లు దేశాన్ని, భద్రతను, దేశం యొక్క గౌరవాన్ని తగ్గించే విధంగా విదేశాల్లో కూడా దేశాన్ని గురించి తక్కువ చేసి మాట్లాడడం కాకుండా సావర్కర్ గురించి మాట్లాడడం, రఫేల్ రఫేల్ కొనుగోలు విషయంలో కూడా అనేకమైనటువంటి కామెంట్స్ చేయడం, దాంట్లో అవినీతి జరిగిందని చెప్పి, మోడీ పేరున్న వాళ్ళందరూ కూడా దొంగలు అని చెప్పేసి మాట్లాడడం, చౌకీదార్ చోరే అని ఒక కామెంట్స్ చేయడం, ఇలా అనేక కామెంట్స్ తో పాటు రెండు వేల ఇరవై రెండు భారత్ జోడో యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ గల్వాన్ వ్యాలీలో జరిగినటువంటి ఆర్మీ ఆర్మ్డ్ కాన్ఫ్లిక్ట్ జరిగింది. అంటే అనార్మ్డ్, అంటే వెపన్స్ లేకుండా హ్యాండ్ టు హ్యాండ్ కాంబాట్ జరిగింది అక్కడ. Indian armed forces, China armed forces మధ్యలో, ఆర్మీ మధ్యలో. దాంట్లో ఇరు దేశాలకు కూడా ప్రాణ నష్టం జరిగింది. మనం ఇక్కడ ఒక మేజర్ చనిపోయారు, మన తెలంగాణకు చెందినటువంటి వరంగల్ జిల్లాకు చెందినటువంటి సంతోష్ బాబు, ఆ కల్నల్ మేజర్ సమ్ ర్యాంక్, ఆయన కూడా చనిపోయారు.
అవునవును, సంతోష్ బాబు.
ఆయన కూడా అప్పట్లో పారితోషికం కూడా, అంటే మన కాంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అది పెద్ద ఎత్తున అయితే ఆ ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతూ భారతదేశములో ఉన్న రెండు వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని చైనా ఆక్రమించింది, మోడీ ఏం చేయలేకపోతున్నాడు, చేతగాని వాడు అన్నట్టు కామెంట్ చేశారు. ఈ యొక్క కామెంట్ పైన ఉదయ్ శ్రీ శ్రీవాస్తవ అని ఉదయ్ శంకర్ శ్రీవాస్తవ అనేటువంటి బార్డర్స్ రోడ్ ఆర్గనైజేషన్ యొక్క మాజీ డైరెక్టర్, ఆయన లక్నో కోర్టులో ఒక డిఫమేషన్ కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. ఆ డిఫమేషన్ కంప్లైంట్ యొక్క కాగ్నిజెన్స్ తీసుకుంటూ ఎంపీ ఎమ్మెల్యే కోర్టు రాహుల్ గాంధీకి సమన్స్ ఇష్యూ చేయడం జరిగింది. ఆ సమన్స్ ని ఛాలెంజ్ చేస్తూ రాహుల్ గాంధీ అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేశాడు. ఆ పిటిషన్ అలహాబాద్ హైకోర్టు కొట్టివేసింది. ఆ కొట్టివేసినటువంటి విషయాన్పైన మళ్ళీ సుప్రీంకోర్టులో కేసు వేసిన సందర్భంలో జస్టిస్ దత్తా ఈ యొక్క వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజంగా నువ్వు అది జరిగినప్పుడు కన్నారా చూసావా? ఏ సాక్ష్యాలతోటి, ఏ ఆధారాలతోటి నువ్వు ఈ కామెంట్స్ చేశావు? మరియు ఒక నిజమైన భారతీయుడైతే ఇటువంటి కామెంట్స్ చేయడు అని చెప్పేసి తీవ్రంగా వ్యాఖ్యానిస్తూ ఆ యొక్క సమన్స్ పైన స్టే ఇచ్చి మళ్ళీ వాదనల కోసం పోస్ట్ చేయడం జరిగింది. రాహుల్ గాంధీ మొదటిసారి కాదు, ఆయన అపాలజీస్ చెప్పడంలో మాస్టర్ డిగ్రీ ఉంది. సుప్రీంకోర్టులో కూడా రఫేల్ కొనుగోలు సందర్భంగా తీవ్ర అవినీతి జరిగిందని చెప్పేసి ఆయన చేసిన కామెంట్స్ మీద సుప్రీంకోర్టులో కూడా అనేక మంది పిటిషన్స్ ఫైల్ చేశారు. రఫేల్ డీల్లో నిజంగా కరప్షన్ జరిగిందా లేదా అని. ఆ పిటిషన్ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు తేల్చింది ఏంటంటే రఫేల్ కొనుగోలు, యుద్ధ విమానాల కొనుగోలులో ఎటువంటి అవినీతి జరగలేదని సుప్రీంకోర్టు తేల్చింది. అయినప్పటికీ కూడా రాహుల్ గాంధీ అవినీతి జరిగింది అని చెప్పి కామెంట్ చేయడం పైన సుప్రీంకోర్టు ఆయనకు నోటీస్ ఇవ్వడం, దానిపైన ఆయన apology file apology affidavit file చేసింది. చౌకీదార్ చోరే అని కామెంట్ చేసింది, దానిపైన కూడా అపాలజీ చెప్పాడు. సావర్కర్ గారు క్షమాభిక్షలు అడగడంలో మాస్టర్ అని చెప్పేసి కామెంట్ చేయడం పైన కూడా డిఫమేషన్ కేసు ఫైల్ అయితే సుప్రీంకోర్టులో ఒక ఆయన యొక్క డిఫమేషన్ పైన వాదనల సందర్భంగా మహాత్మా గాంధీ కూడా చాలాసార్లు క్షమాభిక్షకు రాశారు. ఆయన వీర సావర్కర్ రాసినటువంటి క్షమాభిక్ష అని ప్రతిసారి కామెంట్ చేయడం అనేది తప్పు. రెండు యావజ్జీవ కారాగార శిక్షలు ఆయనకు పడ్డాయి. దాదాపు పద్దెనిమిది సంవత్సరాల పాటు కాలాపాని, అండమాన్ నికోబార్ జైల్లో కాలాపానిలో తీవ్రమైనటువంటి హింసల మధ్యలో ఆయన యొక్క జైలు జీవితాన్ని గడిపిన తర్వాత ఆయన యొక్క నాలెడ్జ్, ఆయన యొక్క ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ ఉందో దాన్ని జైల్లో జైల్లో జీవితం వేస్ట్ కాకూడదు, సమాజం కోసం ఉపయోగపడాలని చెప్పి ఆయన లెటర్ రాసిన తర్వాత క్షమాభిక్ష పొంది మహారాష్ట్రలో అనేక సంస్కరణలు చేస్తాం, సామాజిక సంస్కరణలు. దళితులకు టెంపుల్ ప్రవేశం చేశారు, దేవాలయంలో ప్రవేశం చేసేటట్టు అనేక ఉద్యమాలు చేపట్టారు. దళిత వాడల్లో కూడా వాళ్ళ విద్యోన్నతికి, వాళ్ళ జీవన విధానాన్ని, వారి యొక్క లైఫ్ లివింగ్ స్టాండర్డ్స్ ని పెంచడానికి అనేక రకాలైన ఉద్యమాలు చేశారు. దళితులు అందరినీ సమా అందరితో సమానంగా ఉండేటప్పుడు సహకాంతి భోజనాలు ఏర్పాటు చేయడం, అందరూ కూడా కలిసి ఒకటే దగ్గర పూజ చేసే విధంగా వినాయక సావర్కర్ గారు అప్పుడు వినాయక ఉత్సవాలను కూడా చేయడం, అనేక పత్రికలకు కూడా ఆర్టికల్స్ రాయడం, అనేక పుస్తకాల ద్వారా భారతదేశంలోని యువతను దేశం పైన, దేశం యొక్క స్వతంత్రం యొక్క పోరాటంలో అనేక ఉద్యమాలలో పాల్గొనే విధంగా ప్రేరేపణ చేశారు.
రాహుల్ గాంధీ గారు పదే పదే ఇలాంటి కామెంట్స్ చేయడం ద్వారా, ఇప్పుడు మీరు చాలా చెప్పారు, ఒక నాలుగైదు చెప్పారు, చౌకీదార్ చోర్హే అనడం కానివ్వండి, మోదీ ఇంటి పేరు గల వాళ్ళందరూ కూడా దొంగలే అని గతంలో మాట్లాడడం,
మోడీ ఇంటి ఇంటి పేరు గల వాళ్ళందరూ దొంగలే అని ఒక కామెంట్ చేసి పైన మోడీ సర్నేమ్ ఉన్నటువంటి ఒక వ్యక్తి గుజరాత్ లో ఒక డిఫమేషన్ కేసు ఫైల్ చేశాడు.
దొంగలే అని గతంలో మాట్లాడడం కానీ, రఫేల్ కుంభకోణం కానివ్వండి.
ఆ డిఫమేషన్ కేసులో ఆ యొక్క ఎంపీ ఎమ్మెల్యే కోర్టు విచారణ తర్వాత రాహుల్ గాంధీని దోషిగా నిర్ధారిస్తూ ఆయనకు రెండు సంవత్సరాల జైలు శిక్ష వేయించారు. రిప్రజెంటేటివ్స్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ప్రకారం సెక్షన్ ఎయిట్ ప్రకారము ఎవరైనా సిట్టింగ్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ కానీ ఆయన టెన్యూర్ లో ఉండగా రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్ష పడితే ఆయన యొక్క మెంబర్షిప్ క్యాన్సిల్ అయింది. ఆయన మెంబర్షిప్ కూడా క్యాన్సిల్ అయింది. అప్పుడు ప్రభుత్వం ఆయన ఉన్నటువంటి అఫీషియల్ రెసిడెన్స్ కూడా ఖాళీ చేసి ఖాళీ చేసి ఖాళీ చేసిపోయిన తర్వాత సుప్రీంకోర్టు స్టే తీసుకొచ్చి మళ్ళీ మెంబర్ గా కొనసాగినటువంటి వ్యక్తి ఈ రోజు దేశం సౌభాగృత్వాన్ని, దేశం యొక్క సావరెంటీని క్వశ్చన్ చేస్తూ భద్రతా దళ యొక్క మొరల్ ని దెబ్బతీసే విధంగా ప్రతిసారి ప్రతి పలుమార్లు చేసేటువంటి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు సుప్రీంకోర్టు కామెంట్ చేసుకోవడం జరిగింది.
అయితే అంటే ఇలాంటి చేయడం ద్వారా, కామెంట్స్ చేయడం ద్వారా హిట్ అండ్ రన్ లాగా అయిపోతుంది, హిట్ జాబ్ లాగా ఏదో ఒక కామెంట్ చేయడం, ప్రభుత్వం మీద విసిరేయడం. పోనీ ఆధారాలు ఏమైనా ఇప్పటి వరకు ఆయన చేసినటువంటి ఎలిగేషన్స్లో ఒక్కదాన్ని కూడా ప్రూవ్ చేయలేకపోయారు, ఒక్కదాన్ని కూడా ప్రూవ్ చేయలేకపోయారు.
ఇది ఇది ఈ రోజు వరకు టిల్ డేట్ వరకు రాహుల్ గాంధీ గారు మోదీ ప్రభుత్వం పైన, మోదీ ప్రభుత్వం యొక్క పథకాల పైన, మోదీ ప్రభుత్వం యొక్క విదేశీ విదేశాల నుంచి తీసుకొచ్చినటువంటి ఏదైనా కొనుగోలు చేసిన పైన ఎన్ని ఆరోపణలు చేశారు, ఒక్క ఆరోపణ కూడా కోర్టులో ఆధారాలతోటి నిరూపించేటువంటి ప్రయత్నం చేయలేదు, నిరూపణ కూడా చేయలేదు.
కేవలం
అంతేకాకుండా ఆయన మీద పడ్డటువంటి డిఫమేషన్ కేసుల్లో కూడా కన్విక్ట్ అయినటువంటి వ్యక్తి ఈ రోజు వరకు కూడా రాహుల్ గాంధీ ఈ రోజు వరకు కూడా చేసిన కామెంట్స్ అన్ని కూడా ఒక డీప్ స్టేట్ కాన్స్పరసీలో భాగం. సోరస్ అనేటువంటి మీ అందరికీ తెలుసు, పత్రికల్లో చాలా ఫేమస్ గా అయ్యారు. సోరస్ అనేటువంటి వ్యక్తి ప్రపంచంలో అనేక దేశాల ప్రభుత్వాలను కూల్చడంలో డబ్బులు ఉపయోగపెట్టి దాన్ని ఆయన ఒక ప్యారలల్ గా ఒక గవర్నమెంట్ ఒక సిస్టమ్ నడిపించేటువంటి వ్యక్తి యొక్క కాన్స్పరసీలో రాహుల్ గాంధీ ఒక భాగంగా అయ్యాడు. ఆయన పలుమార్లు అమెరికాకు వెళ్ళడం, అక్కడ వాళ్ళతో మీట్ అవుతున్నాడు అని చెప్పేసి అనేక ఆరోపణలు ఉన్నాయి. అక్కడి నుంచి వచ్చిన ప్రతిసారి పార్లమెంట్ సెషన్ స్టార్ట్ అయ్యిందని ప్రతిసారి ఏదో ఒక విషయాన్ని తీసుకొని పార్లమెంట్ డిస్టర్బ్ చేయడం, ప్రభుత్వం పైన పర్సనల్, ప్రభుత్వం ప్రధానమంత్రి పైన పర్సనల్ కామెంట్స్ చేయడం, తర్వాత క్షమాపణలు చెప్పడం అనేది పరిపాటిగా మారింది. రాహుల్ గాంధీ అధికారం కోసం దేశం యొక్క భద్రతను, దేశం యొక్క గౌరవాన్ని కూడా పణంగా పెట్టేటువంటి పని చేస్తుందని చెప్పి ప్రతి రోజు మనకు వచ్చే స్టేట్మెంట్ దాన్ని చూస్తుంది. మొన్నటికి మొన్న ట్రంప్ ఒక ఇండియా పాకిస్తాన్ యొక్క యుద్ధాన్ని నేనే ఆపినా అని చెప్పి ఒక కామెంట్ చేస్తే, ఇండియాలో పార్లమెంట్ లో ప్రధానమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చినప్పటికి కూడా ట్రంప్ ఇరవై ఆరు సార్లు చెప్పాడు, అయినా ప్రధానమంత్రి తా ఒప్పుకుంటలేడు. అంటే నువ్వు బయట దేశంలో ఉన్నటువంటి, వేరే దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు చెప్పే మాట వింటావు కానీ దేశ ప్రధాని యొక్క మాట నమ్మతలేడు.
మాటలు వినరు.
అంతేకాకుండా ఆయన భారతదేశ ఎకానమీ డెడ్ ఎకానమీ అని చెప్పి ట్రంప్ వ్యాఖ్యానం చేస్తే మీకు తెలియదా? దేశం మొత్తం తెలుసు ఇండియన్ ఎకానమీ డెడ్ ఎకానమీ అని కేవలం ప్రధానమంత్రికి, నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారికి తప్ప దేశం మొత్తం తెలుసు అని చెప్పి కామెంట్ చేశాం. అంటే ఎవరి సూచనల మేరకు, ఎవరి ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ ఈ రకంగా పనిచేస్తున్నాడు? ఒకవేళ నిజంగానే
పచ్చి పచ్చి అబద్ధాలు. ఎందుకంటే వారం రోజుల వ్యవధిలో ట్రంప్ పచ్చి అబద్ధాల కోరు అని మీరు చెప్పండి అని చెప్పి మోదీ గారిని ఫోర్స్ చేశాడు. మళ్ళీ వారం రోజుల తర్వాత
ఫోన్ చేశారు, మోదీ గారు వచ్చారు, డైరెక్ట్ పేరు తీసుకోకుండా చెప్పారు, నాకు ఏ దేశ అధ్యక్షుడి నుంచి కానీ నాకు ఫోన్ రాలేదు అని చెప్పి మోదీ గారు చెప్పారు.
అవును
ఫారెన్ అఫైర్స్ మినిస్టర్ అయినటువంటి జయశంకర్ గారు కూడా స్పష్టంగా చెప్పారు.
జయశంకర్ మళ్ళీ వారం రోజుల తర్వాత అదే ట్రంప్ మాటలు తీసుకొని
స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా పదే పదే అదే మాట రిపీట్ చేయడము, అబద్ధాన్ని పదిసార్లు చెప్పి నిజం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏ రోజు కూడా సాక్ష్యాధారాలను పెట్టి చూపించలేదు ఇంతవరకు. రాహుల్ గాంధీ ఒక డీప్ స్టేట్ కాన్స్పరసీలో పనిచేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి డెమోక్రటికల్లీ ఎలక్టెడ్ మోడీ గవర్నమెంట్ కూల్చే ప్రయత్నం చేస్తున్నాడు అని నాకు అనిపిస్తుంది.
అదే, ఎందుకంటే అతను ఫారిన్ కంట్రీ వెళ్ళిన ప్రతిసారి కూడా మోదీ గారు అన్నారు కదా, ఈ ఒక్క సమావేశాలకు ముందు మాత్రమే ఎక్కడా నుంచి బయట నుంచి ఎక్కడా కూడా ఇన్పుట్స్ వచ్చినట్టుగా లేవు, మిగతా అన్ని పార్లమెంటు సమావేశాలకు ముందు ఈయన ఎక్కడో వెళ్ళడము, లేకపోతే ఎక్కడో ఏదో అమెరికాలోనో లేకపోతే ఇంకెక్కడో ఒక వార్త రావడము, అది ఇక్కడ మన పార్లమెంట్లో చర్చనీయాంశంగా మారడము, ఇక్కడ ఏదో ఒక గలాట ప్రతి పార్లమెంటు సమావేశాల్లో ఇలాంటి ఆధారాలు లేనటువంటి ఒక అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చి సమావేశాలను సరిగ్గా జరగనివ్వకుండా ఒక నెరేటివ్ బిల్డ్ చేసేటువంటి ప్రయత్నం జరిగింది, జరుగుతోంది. మోదీ గారే చెప్పారు అన్నమాట.
ప్రయత్నం చేయడము విఫలం కావడం అనేది మనం కళ్ళారా చూస్తా ఉన్నాం. ఈ రోజు వరకు రాహుల్ గాంధీ చేసిన ఒక్క ఆరోపణ కూడా నిరూపించలేకపోయాడు, కోర్టులో కానీ బయట ప్రజల్లో కానీ.
కరెక్ట్.
ఒక్క రోజు కూడా ఒక స్టేట్మెంట్ చెప్పలేదు. మా దగ్గర ప్రూఫ్ ఉందని చెప్తారు కానీ ప్రూఫ్ ఎప్పుడు ముందు పెట్టలేదు.
మొన్నటికి మొన్న ఎన్నికల సంఘం మీద కామెంట్ చేశారు.
జీరో పర్సెంట్.
ఎన్నికల సంఘం
ఎన్నికల సంఘము ఎన్నికల సంఘము ఫ్రాడ్ చేసింది, కొన్ని లక్షల ఓట్లను తొలగించేసి బీజేపీకి పరోక్షంగా హెల్ప్ చేస్తుందని కామెంట్ చేశారు. మరి కర్ణాటకలో, తెలంగాణలో, హిమాచల్ ప్రదేశ్లో గవర్నమెంట్స్ ఫామ్ అయిన దానికి కూడా ఎలక్షన్ కమిషన్ కండక్ట్ చేసింది ఎలక్షన్స్. మరి అప్పుడు మీరు మీరు గెలిచినప్పుడు, మీరు ఎలక్షన్స్ లో గెలిచి ప్రభుత్వాలు ఏర్పాటు చేసినప్పుడు ఎలక్షన్ కమిషన్ సక్రమంగా పనిచేసినట్టు, అదే ఈవీఎం తోటి ఎలక్షన్ జరిగితే సక్రమంగా పనిచేసినట్టు.
సమాధానం చెప్పు.
కానీ మీరు ఎక్కడెక్కడైతే మీ తప్పిదాల వల్ల మీ ప్రజలను మీరు ఆకట్టుకోలేక, ప్రజల యొక్క నమ్మకాన్ని చూరగొనలేక ఎక్కడైతే ఫెయిల్ అయిపోయిందో అక్కడ ఎలక్షన్ కమిషన్ మీద, ఈవీఎంస్ మీద అనుమానాలు రేకెత్తించేటువంటి ప్రయత్నం చేయడం ఏదైతే ఉందో ఇది కేవలం ప్రభుత్వంలో కూర్చోవాలి, అధికారం చేపట్టాలనేటువంటి ఒక ఉత్సాహంతో ఎవరు సహాయం చేసినా వాళ్ళు ఏ ఏ అబద్ధాన్ని చెప్పినా అది తీసుకొచ్చి మోసుకొచ్చి దేశంలో ఉన్నటువంటి మీడియా ముందు పార్లమెంట్ లో అరిచి గోలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ రోజు దేశం, ఈ రోజు నేను ఒక విషయం చెప్తాను, యాభై సంవత్సరాల పాటు ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షాలు కూడా, మన బీజేపీ కూడా చాలా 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 ప్రతిపక్షంలోనే వచ్చింది. కానీ ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ దేశానికి వ్యతిరేకంగా కామెంట్ చేయండి. పొలిటికల్ గా చాలా చేసి ఉంటారు, వాళ్ళు చేసేటువంటి స్కీమ్స్, వాళ్ళు తీసుకొచ్చినటువంటి చాలా విషయాలను వాళ్ళు కామెంట్ చేసి ఉంటారు. కానీ ఏ రోజు దేశానికి వ్యతిరేకంగా కామెంట్ చేయాలి. అదే రాహుల్ గాంధీ చూడండి, వాళ్ళు లండన్కి వెళ్తారు, వెళ్ళి దేశంలో అనిశ్చితి ఉంది, అసలు దేశంలో ఎకానమీ మొత్తం కొలాప్స్ అయిపోతుంది, మోడీ మొత్తం అదానికి దోచిపెడుతున్నాడు, అంబానికి దోచిపెడుతున్నాడు అని కామెంట్స్ చేయాలి. దేశంలో మైనారిటీలకు రక్షణ లేదు, బీసీలకు రక్షణ లేదు అని చెప్పి కామెంట్స్ చేయడం. ఇది ఒక డెమోక్రాటిక్ ఎలక్టెడ్ ప్రభుత్వం. మూడు వందల మూడు సీట్లు వచ్చాయి పార్టీ పార్టీకి, మూడోసారి కంటిన్యూస్ గా గవర్నమెంట్ ఫామ్ చేశారు. అటువంటి ప్రభుత్వం పైన మీరు విదేశీ గడ్డ పైన దేశాన్ని కించపరిచే విధంగా, దేశం యొక్క గౌరవాన్ని తగ్గించే విషయాన్ని కామెంట్ చేయడాన్ని చాలా దురదృష్టంగా భావిస్తున్నాను. అయినా ఇటువంటి లీడర్ను మోస్తున్న కాంగ్రెస్ పార్టీకి మెచ్చుకోవాలి, వాళ్ళు ఎట్లా భరిస్తున్నారు మరి అని. ప్రతి చోట హ్యూమిలియేషన్, దేశాన్ని హ్యూమిలియేట్ చేసే ప్రయత్నంలో, ప్రభుత్వాన్ని హ్యూమిలియేట్ చేసే ప్రయత్నంలో, మోడీ గారిని హ్యూమిలియేట్ చేసే ప్రయత్నంలో ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ హ్యూమిలియేట్ అవుతున్నారు. ఆ విషయాన్ని తెలిసి కూడా కాంగ్రెస్ పార్టీ ఆయనను భరిస్తున్నది. మరి అది కాంగ్రెస్ పార్టీ ఒక ఇంటర్నల్ విషయం అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ ఓపికను మెచ్చుకోవాలి.
మీరు ఇందాక అన్నారు యాక్చువల్గా ఎవరు చెప్తే నమ్ముతారు అనేది, మన దేశ ప్రధాని చెప్తే నమ్మరు, కానీ చైనా వాడో లేకపోతే పాకిస్తాన్ వాడో లేకపోతే అమెరికా ఇంకెవరైనా చెప్తే నమ్ముతారు. ఈవెన్ రఫేల్ విషయంలో కూడా ఎన్ని కూలిపోయాయో చెప్పండి అని మాట్లాడుతున్నారు. వాటిని డిస్ప్లే కూడా.
సింధూర్ ఆపరేషన్ సింధూర్ లో భాగంగా యుద్ధం జరిగింది. యుద్ధం జరిగినప్పుడు భారతదేశం యొక్క యుద్ధ విమానాలు కూలాయని చెప్పి ఎవరు చెప్పలేదు, యుద్ధ విమానాలు కూలాయని చెప్పారు. అయితే వీళ్ళు అడిగే ప్రశ్న, కాంగ్రెస్ రాహుల్ గాంధీ అడిగే ప్రశ్న ఏంటంటే, ఇండియాలోని కూడా అడుగుతున్నారు, మరి పాకిస్తాన్ ఎందుకు కూలాయని అడిగారు? అది వాళ్ళ దేశం. అంటే మన నష్టం ఎంత జరిగిందనేది. మీరు యుద్ధం చేశాము, యుద్ధం చేసి పాకిస్తాన్ కోలుకోలేని దెబ్బతీశాం. వాళ్ళ యొక్క vital army installments, air force installments పైన దాడులు చేశాం. కరాచీని కరాచీని ధ్వంసం చేశాం. కైరానా హిల్స్ లో వాళ్ళకు ఉన్నటువంటి న్యూక్లియర్ స్టాక్ పైన మీద దాడి చేసి ఒక న్యూక్లియర్ స్టేట్ మీద న్యూక్లియర్ సైట్స్ స్టాక్ పైన మీద దాడి చేయడం అనేది చాలా ధైర్యవంతమైనటువంటి పని. ప్రపంచంలో ఏ ఒక ఒక న్యూక్లియర్ స్టేట్ ఇంకో న్యూక్లియర్ స్టేట్ మీద దాడి చేయదు, ఎందుకంటే న్యూక్లియర్ ట్రిగర్ చేస్తున్నాం. అయినప్పటికీ దేశం యొక్క భద్రతను, ఆర్మ్డ్ ఫోర్సెస్ యొక్క మొరల్ ని కొంచెం ముందు వాళ్ళకి ఎప్పుడు వాళ్ళకు మొరల్ ఇవ్వాలని చెప్పి ఆపరేషన్ సింధూర్ లో వాటి మీద దాడి చేయడం జరిగింది. అప్పటి నుంచి మీరు ఆ రోజు అబ్జర్వ్ చేయండి, కైరానాలో జరిగిన దాడి తర్వాత పాకిస్తాన్ పూర్తిగా సైలెంట్ అయిపోయింది. అప్పుడప్పుడు సీజ్ఫైర్ వయలేషన్ చేస్తూ వచ్చింది, కానీ సైలెంట్ అయిపోయింది. అటువంటి విషయాలపైన ఎక్కడ ప్రస్తావించలేదు. ఒక్క రోజు కూడా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ఫుల్ గా జరుపుతున్నందుకు ఆర్మ్డ్ ఫోర్సెస్ కానీ శుభాకాంక్షలు తెలిపినటువంటి రాహుల్ గాంధీ ఈ రోజు ఆర్మ్డ్ ఫోర్సెస్ మొరేల్ని దెబ్బతీయడానికి రెండు వేల కిలోమీటర్లు స్క్వేర్ కిలోమీటర్స్ ల భారతదేశ భూభాగాన్ని కబ్జా చేస్తుందంటే ఆర్మీ వాళ్ళ డిక్లరేషన్. ఆర్మీ చెప్పింది ఎక్కడన్నా? ఇండియన్ మినిస్ట్రీస్ ఎవరన్నా డిక్లేర్ చేశాయా? వితౌట్ ఎనీ ఎవిడెన్స్ కేవలం భారతీయుల యొక్క మనోబలాన్ని దెబ్బతీయడానికి, ఆర్మ్డ్ ఫోర్సెస్ యొక్క మనోబలాన్ని దెబ్బతీయడానికి చేసేటువంటి ప్రయత్నము ఏదన్నా ఒకటి ఏదన్నా చేసి గవర్నమెంట్ పైన వ్యతిరేకతను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ రోజు వరకు ఈ ఇన్ని సంవత్సరాలు మోదీ గారు ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా దేశం కోసము అహర్నిశలు కష్టపడుతున్నటువంటి ఒక ప్రధానమంత్రిని మీరు దేశ ప్రజల నుంచి దూరం చేసి దేశ ప్రజలకు వాళ్ళపైన వ్యతిరేకత తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ప్రతిపక్షం చేయవచ్చు. కానీ దానికోసం దేశ దేశ పౌరుల యొక్క మనో వాళ్ళ మనోబలాన్ని, ఆర్మడ్ ఫోర్సెస్ యొక్క మనోబలాన్ని దెబ్బతీసాల్సిన అవసరం లేదు. పాలిటిక్స్ చేయొచ్చు, కానీ ఈ రకమైన నీచమైన పాలిటిక్స్ చేయడం అనేది కరెక్ట్.
కరెక్ట్. ఇప్పుడు ప్రధానమంత్రి లేదా మోదీ సర్కార్కి క్రెడిట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అట్లీస్ట్ ఆర్మీని, ఎయిర్ ఫోర్స్ని అభినందించండి.
ఆర్మడ్ ఫోర్సెస్ కి కాదు
ఆ మాత్రం ఇప్పుడు ఆ మాత్రం మరి అది ఏమనాలి, కామన్ సెన్స్ అనాలా లేకపోతే నాకు అర్థం కాదు. ఎందుకంటే మోదీ సర్కార్ను పక్కన పెట్టేద్దాం, సైన్యాన్ని అభినందించవచ్చు కదా, ధైర్య సాహసాలను అభినంది అభినందించవచ్చు కదా, అది కూడా చేయలేదు కాంగ్రెస్ పార్టీ.
సైన్యాన్ని అభినందించవచ్చు కదా సార్,
అండ్ ఇప్పుడు గతంలో కూడా చూసుకుంటే చైనాతో ఒక ఎంఓయూ కుదిరింది, మూడు వందల కోట్ల రూపాయల ఒక ఎంఓయూ కుదిరింది, దానికి ఫోటోలు అన్నీ కూడా ఉన్నాయి. ఎప్పుడు కూడా మరి కాంగ్రెస్ పార్టీ దాని గురించి మాట్లాడదు. సో ఇలాంటి ఏమంటారు, ఎవరి ఎజెండాతో పనిచేస్తున్నారు Rahul Gandhi? Leader of opposition అంటే మన నేషనల్ ఇంట్రెస్ట్తో పనిచేయాలి కదా, ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు కానీ
దేశాన్ని విమర్శించారు.
యా, ఎవరి ఎజెండా?
ప్రభుత్వాన్ని విమర్శించి దేశాన్ని విమర్శించవచ్చు కానీ armed forces army armed forces ని విమర్శించవచ్చు కానీ కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి ఆర్మడ్ ఫోర్సెస్ యొక్క మనోభావాన్ని మనోబలాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రతి సందర్భంలో.
కరెక్ట్, అవును,
ఈరోజు మైనస్ డిగ్రీస్ లో అక్కడ కొండ ప్రాంతాల్లో ఆ సైనికులు దేశ దేశాన్ని యొక్క సరిహద్దులను కాపాడుతుంటే వాళ్లకు మనోబలాన్ని పెంచేటువంటి కార్యక్రమం ఇవ్వాలి, వాళ్ళ మనోబలమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వాలి, వాళ్ళతో కలిసి ఒక రోజు కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసినా లేదు. లీడర్ ఆఫ్ అపోజిషన్ ఎట్లా ఉండాలంటే ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి. ఇంత బాధ్యతారహితమైనటువంటి స్టేట్మెంట్స్ ఇస్తూ దేశాన్ని, దేశ గౌరవాన్ని, డెమోక్రటిక్ ఎలక్టెడ్ గవర్నమెంట్ ను, ఆ గవర్నమెంట్ లో ఉన్నటువంటి వ్యక్తులను కూడా వాళ్ళ కించపరిచేటువంటి ప్రయత్నం చేయడం అనేది చాలా నీచమైన చర్య. రాహుల్ గాంధీ మరి ప్రభు ఏ అధికారం కోసం అయితే మాట్లాడుతున్నారో డెఫినెట్ గా ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. వీళ్ళకు తగిన శాస్తి జరుగుతుంది, వాళ్ళకు వాళ్ళ వాళ్ళ ప్లేస్ ఏంటో కంపల్సరీ ప్రజలు చూపిస్తారని చెప్పేసి.
యా, కరెక్ట్ కరెక్ట్. ఫైనల్లీ ఈ మధ్యనే జైట్లీ గారి పైన, అరుణ్ జైట్లీ గారి పైన అనుకుంటా ఒక కామెంట్ చేశారు, నన్ను ఏదో బెదిరించారని చెప్పి.
చాలా ఘోరమైంది. ఎంత ఘోరము, ఒక చనిపోయినటువంటి వ్యక్తి, ఒక ఫైనాన్స్ మినిస్టర్ గా పనిచేసిన వ్యక్తి, ఆయన పేరు వాడి వాడడం ఎంత నీచమైన పని. ఏదైతే వ్యవసాయ చట్టాలు అవి రెండు వేల ఇరవైలో పార్లమెంట్ లో పాస్ అయింది. రెండు వేల ఇరవైలో వ్యవసాయ చట్టాల పైన నేను గళమెత్తి దాన్ని వ్యతిరేకించినందుకు అరుణ్ జైట్లీ గారితోని నన్ను బెదిరించింది ప్రభుత్వము అని చెప్పేసి కామెంట్ చేశారు. అది కూడా పార్లమెంట్. అరుణ్ జైట్లీ గారు రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయారు, రెండు వేల ఇరవైలో ఎట్లా కామెంట్ చేస్తారు?
అవును అవును, ఆ నెంబర్స్ కూడా
అసలు ఆయన సలహాదారులు ఎవరు? వాళ్ళ సలహాలు వాళ్ళ సలహాదారుల కుట్ర అనిపిస్తుంది నాకు ఓసారి అనిపిస్తుంది. ఇంత కామన్ సెన్స్ లేని విషయం, ఒక చనిపోయినటువంటి వ్యక్తిని డిఫెండ్ చేసే ప్రయత్నం కాదా? వాళ్ళ వాళ్ళ అబ్బాయి ఒక ట్వీట్ చేశాడు, మా ఫాదర్ నేచర్ లో ఎక్కడ ఎవరిని బెదిరించినట్లేదు, ఏమనంటే ఓపెన్ ఫోరంలో డిబేట్ చేసేవారు, ఆర్గ్యుమెంట్ చేసేవారు, కానీ ఏ రోజు బెదిరింపు బెదిరింపు చర్యలు చేయలేదని చెప్పేసి కామెంట్ చేశారు.
అవును
ఒక చనిపోయినటువంటి వ్యక్తి, ఒక ఫైనాన్స్ మినిస్టర్ గా పనిచేసిన వ్యక్తి, అసలు ఆ విషయం జరిగినప్పుడు ఆయన చనిపోయిన వ్యక్తిని పేరు వాడి ఇంత ఘోరమైన విషయాన్ని, ఒక పొలిటికల్ లీడర్ లీడర్ ఆఫ్ అపోజిషన్ ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి, ఎంత ఆదర్శంగా ఉండాలి.
కరెక్ట్. మీరు అన్నట్టుగా చేసే ప్రతి ఆరోపణకి ఆధారాలు చూపించాలి, ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయకూడదు. ఇక ముందునైనా కూడా రాబోయే రోజుల్లో కొంచెం బాధ్యతాయుతంగా మసులుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా అతని సాధారణమైనటువంటి వ్యక్తి కాదు, ప్రజాప్రతినిధి, ఎంపీ, వీటన్నిటికీ మించి ఇది లీడర్ ఆఫ్ అపోజిషన్. ఎంత బాధ్యతగా ఉండాలి.
అప్పుడు
మరి ఆ బాధ్యత లేకుండా ఎలాంటి ఆరోపణలు చేయడం, ఎలాంటి బేస్లెస్ ఎలిగేషన్స్ చేయడం నిజంగా దురదృష్టకరం.
మరి ఆయన మచ్చలేని మనిషి కాదు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఆయన బెయిల్ పైన ఉంది,
అవును అవును, నేషనల్ హెరాల్డ్ కేసు.
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ కూడా బెయిల్ పైన ఉంది, వాళ్ళ బావ
అవును అవును, వాద్రా వాద్రా రాబర్ట్ వాద్రా.
ప్రియాంక గాంధీ యొక్క భర్త, అందరి మీద కేసు లేదా? అందరి మీద కేసులు ఉన్నాయి కదా. మరి మేము వాళ్ళు ఏదో కడిగిన ముత్యం అయితే కాదు కదా, కామెంట్ చేసే ముందు ఆలోచించాలి కదా.
చూద్దాం మరి ఈ సుప్రీంకోర్టు కామెంట్స్తో ఏమన్నా ఏమి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, ఏమి వివరణ ఇస్తారని మనం చూద్దాం రాబోయే రోజులు. ఇంకా ఇది
ఎవరైనా ఇచ్చేది ఏముందండి, వాళ్ళకి కామన్ అయిపోయింది, చెవులు దులిపేసుకొని వెళ్ళిపోతుంది.
మళ్ళీ అవును, సరైనటువంటి యాక్షన్ కూడా లేదు కదా, అది కూడా కొంత పదే పదే ఒక.
ఏ రోజు ఎవరు కూడా దాని గురించి ఒక్క మాట మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు పొద్దున్న నుంచి?
అవును, thank you
supreme court అత్యున్నత న్యాయస్థానం కామెంట్ చేస్తే ఒక వ్యాఖ్యానం చేశాను.
Thank you Karunasagar గారు, ధన్యవాదాలు.
ఓకే.
మరి లీడర్ ఆఫ్ అపోజిషన్ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆరోపణలు ఇది ఒక్కటే కాదు, గతంలో చేసినటువంటి ఆరోపణలు ఏ ఒక్క ఆరోపణ కూడా సరైనటువంటి ఆధారాలు చూపించలేకపోయారు. కేవలం ఏదో ఒక వ్యక్తి మీదనో లేకపోతే ఒక పార్టీ మీదనో దురుద్దేశంతో చేస్తున్నటువంటి ఆరోపణలుగానే కనిపిస్తున్నాయి. దీనికి తోడు వీటన్నిటికంటే ప్రమాదకరమైంది ఎక్కడో ఫారిన్ ఎజెండాతో పనిచేస్తున్నారా అన్నటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. మరి వీటికి అతను సమాధానం చెప్పాలి, లేకపోతే క్షమాపణ చెప్పాలి. చూద్దాం మరి ఏం జరుగుతుందో. మీ అభిప్రాయాలు కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి రాహుల్ గాంధీ ఆరోపణలకు సంబంధించి. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.